దానం చేసే సేవాతత్పరుడు. ఇన్ని మంచి గుణాలు ఒకే వ్యక్తిలో ఉండడం అరుదు. అలాంటి అరుదైన వ్యక్తి, నాయకుడు, పారిశ్రామికవేత్త, అజాత శత్రువు మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
వేదిక అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. వైస్ చైర్మన్ నర్సింగ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. కౌన్సిలర్స్ అందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా, గంగారెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. బెజవాడ వంశీరెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. మనీష్ రెడ్డి గారు.
హలో. ఈరోజు చాలా సంతోషం. బుచ్చిరెడ్డిపాలెం గ్రామంలో ఇంతమంది వచ్చి పార్టీలో చేరటం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా, మీరే చూస్తుంటారు, అనుకూలంగా జరుగుతుంది. ఈ ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కటే చెప్పేది, ప్రతిదీ సూపర్ 6లో చెప్పిన అన్ని 100% జరుగుతాయి. ఒక్క టైమే, ఆ టైంలో ఆర్థిక పరిస్థితుల ఇబ్బందులతోనే ఆ టైం కూడా ఇంత డిలే కావడం. కానీ ఖచ్చితంగా ఏ మాట ఇచ్చాడో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ కూటమి ప్రభుత్వం మనందరం కలిసికట్టుగా మొన్న ఎలక్షన్లు ఎట్ట చేసామో, ఈరోజు మా నాన్న మల్లారెడ్డి అన్న, మిగతా వాళ్ళందరూ కూడా, లలిత, వీళ్ళందరూ నాకు గుర్తు. ఎందుకంటే నేను అక్కడి నుంచి వచ్చినోడే. ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసి పనిచేసుకోవాలా. ఎవరికి కూడా ఏదైనా మనస్పర్ధలు ఉన్నా ప్రతి ఒక్కరు వచ్చి ఖచ్చితంగా ఎమ్మెల్యే ప్రశాంత్ మేడం గారిని చెప్పండి, లేదు నా దగ్గరైనా వచ్చి చెప్పండి. ఎవరు కూడా మనసులో పెట్టుకొని ఎప్పుడు కూడా ఇబ్బంది పడద్దు, టెన్షన్ వద్దు, టెన్షన్ పడద్దు. మనసు ఎప్పుడు కూడా టెన్షన్ పడకూడదు. మనసు పూర్తిగా విప్పి, మనసు విప్పి చెప్పండి, ఇది ఇబ్బందిగా ఉంది మాకు, దీన్ని మీరు ఏదన్నా చేయాలని. ఎప్పుడైనా పోతా పోతా అన్నప్పుడు కలిసేటప్పుడు ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు మనందరం కూడా మన ఎలక్షన్లో మీరు చూశారు, మూడు పార్టీలు ఒక కూటమిగా ఫామ్ అయ్యి అంత దిగ్విజయంగా మనం ఎలక్షన్లు జరుపుకొని గెలిచామంటే అది మనస్పర్ధలు ఉన్నా సర్దుకొని ముందుకు వచ్చాం. అదే పరిస్థితి మన ముఖ్యమంత్రులకు. సో మీ అందరూ కూడా తొందరపడద్దు, ఏదైనా ఏది మనస్పర్ధలు అనేది లేకుండా మనందరం ముందుకు తీసుకోవాలా. ఈరోజు చాలా సంతోషం, బుచ్చిరెడ్డిపాలెంలో ఇంతమంది వచ్చి మన పార్టీలో చేరడం మనందరికి కూడా నిజంగా కూడా చాలా సంతోషమైన దినం ఈరోజు. నాకు కూడా రేపు పొద్దున్న పార్లమెంట్ ఉంది, అయినా కానీ వీళ్ళందరూ పెద్ద మనుషులందరూ చేరుతున్నారని అది పనిగా ఉండి చూసుకొని పోదామని ఈరోజు రావడం నాకు సంతోషం. నేను కూడా ఈరోజు నేనే పార్టీలో వీళ్ళందరినీ చేర్పించనేది నాకు చాలా సంతోషం. నేను కండువా కప్పాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఒకటే చెప్పేది, నా చేతిలో ఏది చేసినా ప్రతి ఒక్కరికి కలిసి వస్తుంది. సో మీ అందరినీ కూడా ధన్యవాదాలు. మీ అందరు రావడం, అన్నోళ్ళు కూడా అందరికి, చేరిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.